HBN టీవీకి స్వాగతం. బిగ్ బ్రేకింగ్ న్యూస్ మనం ఇప్పుడు చూస్తున్నాం. అల్లూరి జిల్లాలో భారీ ఎన్కౌంటర్. ఈ ఎన్కౌంటర్ లో ముగ్గురు కేంద్ర కమిటీ సభ్యులు మృతి చెందారు. వీరిలో భూపాలపల్లి జిల్లాకు చెందినటువంటి గాజర్ల రవి అలియాస్ ఉదయ్ అలియాస్ గణేష్ గా గుర్తించారు. కేంద్ర కమిటీ సభ్యుడు చలపతి భార్య అరుణ గుర్తించారు. ఇంకో మావోయిస్టు మృతదేహం గుర్తించాల్సి ఉంది. ఈ యొక్క ఎన్కౌంటర్ లో అల్లూరు జిల్లా మారేడుమల్లి అడవి ప్రాంతంలో జరిగింది. ఈ ఎన్కౌంటర్ లో రెండు AK-47 తుపాకులు, ఒక రైఫిల్, గుండు సామాగ్రి, పార్టీ సాహిత్య పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇంకా ఎన్కౌంటర్ కొనసాగుతూనే ఉంది అని కేంద్ర బలగాలు చెప్తున్నారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అల్లూరు జిల్లా కేంద్ర బలగాలు చెప్తున్నాయి. ఇక మరింత సమాచారం మా HBN channel chairman Habib అందిస్తారు.
బిగ్ బ్రేకింగ్ న్యూస్ మనం ఇప్పుడు చూస్తున్నాము.
చెప్పండి హబీబ్.
అల్లూరి జిల్లా ఆలేరు మారేడుమిల్లిలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ యొక్క ఎన్కౌంటర్లో ముగ్గురు మావోయిస్టులు అగ్రనాయకులు మృతి చెందారు జరిగింది. ఈ యొక్క ఎన్కౌంటర్లో కొనసాగుతూనే ఉంది. సంఘటన స్థలంలో AK-47తో పాటు పేలుడు పదార్థాలు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మృతుల్లో కేంద్ర కమిటీ సభ్యుడు గాజర్ల రవి అలియాస్ ఉదయ్ గణేష్గా పోలీసులు గుర్తించారు. అరుణ కూడా పోలీసులు గుర్తించారు. మరో మృతదేహాన్ని గుర్తించాల్సి ఉంది అని పోలీసులు చెప్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే చాలా కాలం తర్వాత ఆంధ్ర ఒరిస్సా బార్డర్ అయినటువంటి ఏఓబి అయినటువంటి ప్రత్యేకమైనటువంటి మావోయిస్టు పార్టీకి సంబంధించిన కీలక నేతలను ఎన్కౌంటర్ చేసినట్లుగా చెప్తున్నారు, తెలుస్తుంది. మావోయిస్టు కమిటీకి చెందినటువంటి కీలక నేత కేంద్ర కమిటీ సభ్యుడు అయినటువంటి గాజర్ల రవి అలియాస్ ఉదయ్ అలియాస్ గణేష్గా పిలుస్తారు. ఇతను మృతి చెందినట్లుగా మనకు పక్కా సమాచారం మేరకు తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి బలగాలు ధృవీకరిస్తున్నాయి. రంపచోడవరానికి చెందినటువంటి ఏలూరు అడవి ప్రాంతంలో మారేడు మిల్లిలో అయినటువంటి అడవి ప్రాంతంలో చెట్టుకూరు అడవి ప్రాంతంలో ఈ యొక్క ఎన్కౌంటర్ జరిగింది. భద్రతా బలగాలు ప్రకటించిన ఈ యొక్క ఎన్కౌంటర్లో మొత్తం ముగ్గురు మావోయిస్టులు చనిపోవడం జరిగింది. మొదటి వ్యక్తి సిసి కేంద్ర కమిటీ సభ్యుడు గాజర్ల రవి అలియాస్ ఉదయ్ అలియాస్ గణేష్గా, ఇతను భూపాలపల్లి జిల్లాలోని వెలిశాల గ్రామానికి చెందిన వ్యక్తిగా, ఇతనిపై 25 లక్షల రివార్డు కూడా ఉంది. చాలా కాలంగా మోస్ట్ వాంటెడ్గా మావోయిస్టులు ఉన్నారు చెప్తున్నారు. ఈ యొక్క గాజర్ల రవి అలియాస్ గణేష్ చాలా ఎన్కౌంటర్లో తప్పించుకున్నాడు. పోలీసులు ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో చాలాసార్లు గాజర్ల రవి చనిపోయాడని చాలాసార్లు ఛత్తీస్గఢ్ పోలీసులు చెప్పారు. కానీ చెప్పడం జరిగింది. కానీ గాజర్ల రవి అలియాస్ గణేష్ చకచకంగా తప్పించుకున్నట్ల దిట్ట అని చెప్తున్నారు. ఆంధ్ర ఒరిస్సా బార్డర్ సెక్రటరీగా పనిచేస్తున్న భద్రతా బలగాలు చెప్తున్నాయి. ఈస్ట్ జోన్ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి special zonal member Andhra Orissa కీలక సభ్యురాలుగా ఉన్నటువంటి రబీ వెంకటలక్ష్మి చైతన్య అలియాస్ రూబీ అలియాస్ అరుణ ఇటీవల కాలంలో కేంద్ర కమిటీ సభ్యుడు చలపతి భార్య అని చెప్తున్నారు. అరుణ వయసు సుమారు 55 సంవత్సరాలు ఉంటుంది అని చెప్తున్నారు. విశాఖ జిల్లాలోని చెందినటువంటి వ్యక్తిగా ఈమె కూడా ఎన్కౌంటర్లో చనిపోయారు అని కేంద్ర బలగాలు చెప్తున్నారు.
చలపతి భార్య ఇతని అని చెప్తున్నారు. మరి కొద్ది రోజుల క్రితమే చనిపోయినటువంటి ఆజాద్ చెల్లి అరుణ అని చెప్తున్నారు. మరొక వ్యక్తి కూడా ఎన్కౌంటర్లో చనిపోవడం జరిగింది. భద్రతా బలగాలు చెప్తున్నాయి. 2 AK-47 తుపాకులు, ఇతర రైఫిల్స్ కూడా స్వాధీనం చేసుకున్నట్లుగా చెప్తున్నారు. వీళ్ళు చాలా కాలం నుండి ఈమె తల్లి మావియా ఉంది, మావోయిస్టుల పార్టీలో పనిచేస్తున్నది చెప్తున్నారు. మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి చంద్రబాబు మీద జరిగిన వంటి అలిపిరి ఘటనలో సంబంధించినటువంటి కీలక వ్యక్తి ఉన్న చలపతి భార్య అని ఈమె అరుణ అని చెప్తున్నారు. అనేక దాడుల్లో కూడా చలపతి కీలకంగా పాల్గొనగా చెప్తున్నారు. విశాఖ జిల్లాలో ఉన్నటువంటి కిడారి సోమేశ్వరరావు సంబంధించినటువంటి హత్యలో కూడా చలపతి పాటు అరుణ కూడా పాల్గొన్నారని చెప్తున్నారు. ఈనాటి ఎన్కౌంటర్లో పెద్ద ఎన్కౌంటర్ అని చెప్పవచ్చు. ఒక సెంట్రల్ జోనల్ కమిటీ, వీరితో పాటు స్పెషల్ జోనల్ కమిటీ, కేంద్ర కమిటీ మెంబర్లు ఎన్కౌంటర్లు చేయడం అనేది ఈ ఏలూరు రేంజ్లో సంబంధించినటువంటి పోలీసులు ఎత్తుగడ అని చెప్పవచ్చు. ఆ అల్లూరి జిల్లాలోని మారేడుమిల్లి అడవి ప్రాంతంలో ఏ ఎన్కౌంటర్ జరిగింది. కొంతకాలంగా మావోయిస్టులు సంచారం లేదని చెప్తున్న నేపథ్యంలో అక్కడ ఎన్కౌంటర్ జరగడం అనేది ప్రదర్శనం అని చెప్తున్నారు. పైగా సెంట్రల్ కమిటీ సంబంధించినటువంటి ఎంత మంది మావోయిస్టులు మిగిలి ఉన్నారు చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో అత్యంత సమీపంలో నుంచి మారేడుమిల్లి అడవి ప్రాంతంలో ఈ యొక్క ఎన్కౌంటర్ జరిగింది. మారేడుమిల్లి అనేది ఒక పర్యాటక ప్రాంతం అని చెప్తున్నారు. అక్కడ ఈ యొక్క ఎన్కౌంటర్ జరిగినటువంటి చెప్తున్నారు. భద్రతా బలగాలు మావోయిస్టులకు కాల్పులు కొనసాగుతూనే ఉన్నాయి. రంపచోడవరం సంబంధించినటువంటి భద్రతా బలగాలు చెప్తున్నాయి. ఆ ప్రాంతంలో కుంబింగ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. ఇంతమంది చనిపోయారో ఇంకా తెలియాల్సి ఉందని భద్రతా బలగాలు చెప్తున్నారు. మేము మాత్రం 3 మృతదేహాలు స్వాధీనం చేసుకున్నాము అని భద్రతా బలగాలు చెప్తున్నారు. 2 AK-47 rifles స్వాధీనం చేసుకున్నాము, ఇంకా మృతదేహాలు గుర్తించాల్సి ఉంది, ఇంకో మృతదేహం గుర్తించాల్సి ఉంది అని భద్రతా బలగాలు చెప్తున్నాయి. కొంతమంది మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి పేలుడు పదార్థాలు, సాహిత్యంను కూడా స్వాధీనం చేసుకున్నాం రెండు చెప్పడం జరిగింది. ఏలూరు రేంజ్ సంబంధించినటువంటి బలగాలు చెప్తున్నాయి. ఈ యొక్క భారీ ఎన్కౌంటర్ని సాయంత్రమే లాంచ్ చేశాము బలగాలు చెప్తున్నాయి. ఈ యొక్క ఎన్కౌంటర్ ప్రాంతంలో మావోయిస్టుకు సంబంధించిన ఉన్న ఏకే ఒక పక్క సమాచారం దాడి చేయడం జరిగిందని పక్క సమాచారం మేరకే కూంబింగ్ ఆపరేషన్ లాంచ్ చేశాము. తెల్లవారుజామున పోలీసులు బలగాలు తారసపడ్డారు. తారసపడడంతో హోరాహోరీ కాల్పులు జరిగాయి. అందులో ముగ్గురు మావోయిస్టులు మృతి చెందారు. రంపచోడవరం ఏలూరు రేంజ్ భద్రతా బలగాలు ప్రకటించాయి. ఆ యొక్క ప్రాంతంలో కాల్పులు కొనసాగుతూనే ఉన్నాయి అని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు.
ముఖ్యంగా చెప్పాలంటే గాజర్ల రవి అలియాస్ ఉదయ్ అలియాస్ గణేష్ ఏటూరు నాగారం దళ కమాండర్ నుండి జిల్లా కార్యదర్శిగా ఎక్కువ శాతం ములుగు జిల్లాలోనే పనిచేశాడు. తాడ్వాయిలో జరిగిన ఎన్కౌంటర్లో కూడా చకచకంగా తప్పించుకున్నాడు. ఇతని వైఎస్ రాజశేఖర రెడ్డి మావోయిస్టులతో జరిపిన శాంతి చర్చల్లో కూడా పాల్గొన్నాడు. వీరు నలుగురు అన్నదమ్ములు, ముగ్గురు కూడా పార్టీలోనే పనిచేశారు. ఒకరు లొంగిపోయారు, ఇద్దరు ఎన్కౌంటర్లో చనిపోయారు. వీరు భూపాలపల్లి జిల్లా వెలిశాల గ్రామానికి చెందిన వారు. వెలిశాల గ్రామంలో తీవ్ర విషాదంలో ఉంది అని చెప్పవచ్చు సుమలత.